ఏదైనా కానీ ఒక వార్తని ప్రజల్లోకి చేర్చాలన్నటువంటి మీ తపన తాపత్రయం అన్నటువంటిది చాలా గొప్పది. ఎంత పెద్దోళ్ళనైనా కానీ ఒక పద్ధతిగా నడిపించేటటువంటి మీ పాత్రికేయ సమాజానికి మీకు నిజంగా రుణపడే ఉన్నామండి. కాకపోతే మీ పాత్ పాత్రికేయ ఏదైతే ఉందో ఈ కార్డు ఉంది కదా, పాత్రికేయ పాత్రికు రిపోర్టర్ అన్నటువంటి ఒక ముద్ర అనేది పెట్టుకొని వెంకటయ్య అనే అతను మమ్మల్ని నానా హింసలు పెడుతున్నాడండి. ఇతను ఇంతకుముందు గార్లదిన్నె స్టేషన్లో అక్కడ విధులు నిర్ నిర్వర్తించేవాడు హోంగార్డుగా. అప్పటి నుంచి కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతానే ఉన్నాడు. ఒకానొక టైంలో హమీద్ ఖాన్ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు కూడా మమ్మల్ని నానా ఇబ్బంది పెట్టినాడు. అప్పుడు ఆ అధికారి ఇతని గురించి పూర్తిగా కనుక్కొని ఇతను చేస్తున్నటువంటి దందాలు అన్నీ తెలుసుకొని అతన్ని అక్కడి నుంచి లేకోకోకుండా, డ్యూటీలో లేకోకోకుండా పై అధికారులతో విచారించి సస్పెండ్ చేయి చేయడం జరిగింది. సులువైన మార్గం ఏమి అన్నటువంటిది మళ్ళా ఎన్నుకొని మరి మీలాంటి మంచి మంచి ప్రజల్లోకి వార్తలు తీసుకుపోయేటటువంటి ఇంత మంచి స్వచ్ఛమైనటువంటి నీరు గంగానది ఎట్లుందో అటువంటి స్వచ్ఛమైన మీది మీ లేక వచ్చి చేరినాడండి. ఆ బురద నీరు అనేది వచ్చి మీ లేక చేరింది. చేరి మన రీసెంట్గా విజిలెన్స్ అధికారులు మా ఇంటికాటికి పిలిపించినాడు. పిలిపించి ఆ రోజు వెంకట్ అంటాడు మా పిల్లోనితో, వెంకటయ్య అంటాడు. ఇది గతంలో కూడా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టినాము, ఈ విధంగా చెప్పాము, అందరూ దండించినారు. చాలామంది వరకు ఏదో మారుతారులే అనుకున్నారు, అతనిలో మార్పు అన్నటువంటిది లేదండి. రీసెంట్గా కూడా నాకు డబ్బులు ఇవ్వకపోతే మానే, కనీసం మా మేడం కన్నా డబ్బులు ఇవ్వండి అని వేరే మనిషి దగ్గర మాట్లాడించినాడు. అంటే ఇతను మమ్మల్ని వదిలిపెట్టేటట్లు లేడు. మేమేమి వ్యాపారం మేమేమి ఏమీ చేయడం లేదు, మేమేమి సంఘ విద్రోహ పనులు చేయడం లేదు. ఇతని మీద ఆల్రెడీ గార్లదిన్నె స్టేషన్లో కూడా ఒక కంప్లైంట్ ఉంది. ఆ కంప్లైంట్ మీరు ఎస్ఐ గారిని అడిగితే చెప్తారు. అంటే మేము ఇచ్చేదానికి కూడా ఏమి ఏంటంటే ఒక పా పాత్రికేయులు అన్నంటే చాలా విలువైనది ఉంటుంది, అట్లా వాళ్ళ మీద మనం పోయేది కూడా మంచిది కాదు అని అంటే మేము ఏ విధంగానూ మాకు దిక్కుతోచిన పరిస్థితిలో మీ దగ్గర మేము మొరపెట్టుకోవాల్సి వచ్చిందండి. మీరైనా మాకు న్యాయం చేస్తారని వాళ్ళ పై అధికారుల దృష్టి వరకు కూడా తీసుకుపోయాను సార్. ఇది నేను మీ దగ్గరే కాదు, వాళ్ళ ఏదైతే ఆ యాజమాన్యం ఆ పిల్లోడు పనిచేస్తున్నాడో ఆ యాజమాన్యం దృష్టికి కూడా తీసుకుపోతున్నాను తీసుకుపోయానండి. తీసుకుపోతే వాళ్ళకు కూడా ఏం చెప్పుకున్నాడో ఏం కథో తెలియదు. కానీ ఇతను ముందు నుంచి కూడా ఒక కంప చెట్టు కంప కంప చెట్టు లాంటి వాడు, ఈ మొక్క పిచ్చి మొక్కల మొక్క లాంటిది. బురద బురద అనేది అతను పూసుకొని అందరికీ పుయ్యాలని ఈ ఈ ఈ విభాగంలోకి రాకోకోకుండా చూడాలని మిమ్మల్ని ప్రతి ప్ర ప్రాధేయపడుతూ కోరుతున్నానండి. నేను ఆ రోజు విజిలెన్స్ అధికారులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా మాట్లాడినారు, ఏమి ఈ విధంగా చేసేది మంచి పద్ధతి కాదు, మీరు ఏమీ లేవు, కావాలంటే విజిలెన్స్ అధికారులను అడగండి, మా ఇల్లంతా మొత్తం చెక్ చేసినారు, రాత్రి తొమ్మిది గంటలప్పుడు ఇల్లంతా చెక్ చేసినారు, అంతా చూసినారు, ఎక్కడా ఏమీ లేదు సార్. అంటే ఇంత హరాస్మెంట్ చేసేది మీకు కూడా భావ్యమా అని అడుగుతున్నాను సార్. మేము మీ ముఖంగా వాళ్ళని అతన్ని అడుగుతున్నాను, నాకు సమాధానం చెప్పమనండి. మా ఇళ్ళ కాడికి తొమ్మిది గంటలప్పుడు పది గంటలప్పుడు ఒక అధికారి అన్నటువంటిది మేము పిలిస్తే రారండి, మీరు పిలిస్తే మీకు ప్రోటోకాల్ ప్రకారం రావాల్సిందే. ఏమి మీకున్నటువంటి అధికారాలు లాంటివి, మీరు వార్తలు ఎప్పుడైతే ప్రజల్లోకి తీసుకుపోదాము, ప్రజలను చైతన్యవంతులు చేద్దాము, ఉత్తేజవంతులు చేద్దాము అన్నటువంటిది తపన తాపత్రయం పడి మీరు పిలిస్తేనే ఇంతమంది వస్తున్నారండి. ఆయన మాత్రం ఎవరెవరితోనో ఫోన్లు చేపించేది, ఏమేమో మాట్లాడేది, అందరినీ బురద చల్లేది, ఎవరిదో మాట్లాడేది, ఏమో చేసేది, ఇట్లాంటివన్నీ మానుకోమని చెప్పినా కూడా అతనిలో మార్పు లేదు. దయచేసి ఆ యాజమాన్యానికి మీకు అందరికీ నేను నమస్కరించి చెప్పేది ఒక్కటేనండి, దయచేసి మమ్మల్ని ఇతను ఇంక బతకనిచ్చే పరిస్థితి కూడా ఉన్నట్లు కనపడడం లేదు. ఏదో ఒక రకంగా ఆ రోజు నేను తప్పు చేయలేదు అని Hameed Khan S I sub inspector Hameed Khan గారు తెలుసుకొని ఆయన ఎంక్వైరీ చేసి ఆ పిల్లోని మీద చర్యలు తీసుకున్నాడు కాబట్టి నేను ఆ రోజు బతికి బయటపడినాను. లేకపోతే ఆ పొద్దు నాకు మోకాళ్ళు పోతున్నా, మోసిప్పలు పోతున్నా, నా పరిస్థితి ఏమవుతున్నా కూడా తెలియదు. అంటే ఇంత కర్కుశంగా ఎందుకు మీరు అతన్ని సపోర్ట్ చేస్తూ వస్తున్నారో యాజమాన్యానికి మీకు కూడా నమస్కారం చేసి చెప్తున్నాను మేడం గారు, సార్ గారు, మీరు దయచేసి ఈ పిల్లోని మీద ఎంక్వైరీ చేయండి, నన్ను ఎంక్వైరీ చేయండి. నేనేమన్నా తప్పు చేసింటేనో తప్పు మాట్లాడింటేనో, మేము ఒక్కరమే ఉంటున్నామండి మా వెంచర్లో, ఎవ్వరు లేరండి. మేము ఎవరి జోలికి పోము, మాకు ఏది కాబట్టదు, మాకు కాబట్టేదల్లా బతకల్లా, నలుగురితో పాటు ఉండల్లా, గౌరవంగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో మేము మిమ్మల్ని పిలిపించి మీ ముఖంగా మేము అడుగుతున్నాము. దయచేసి అతని పైన చర్యలు తీసుకోమనని మరీ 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 పదే పదే వెంకటయ్య మీద చర్యలు కంపల్సరిగా తీసుకోవాలని మీ మూలకంగా అడుగుతున్నా ఆరు అడుగుతున్నానండి. నాకు దీంట్లో నాకు ఏదైతే రిప్ నాకు రిప్లై రాకోకుండా వస్తే మళ్ళా కూడా నేను పిలుస్తాను, ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ పలుకుతారనే నేను నమ్మకంతో మళ్ళా మళ్ళా కూడా మీరు వస్తారని మీకు ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అది దేనిపైన మీకు అరెస్ట్ చేస్తున్నాడు ఆయన?
దేనిపైన చేస్తారు?
ఏ ఏ మేడం అని చెప్పాడు? ఏ ఛానల్లో పని చేస్తున్నాడు అనేది
నై నైంటీ నైన్ ఛానల్ అని చెప్పినాడు సార్. వాళ్ళ మేడం పేరు ఏం పేరో తెలియదు, వాళ్ళకన్నా డబ్బులు ఇమ్మని అని రీసెంట్గా వేరే మనిషితో ఫోన్ చేయించారు సార్ నాకు. మేడం పేరు అయితే తెలియదు. అంటే ఈ పిల్లోడు పూసుకున్న బురద కూడా వాళ్ళకు కూడా, అంటే మొత్తం ఆ వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చినాడు సార్ ఈ పిల్లోడు.
మిమ్మల్ని ఎందుకు డబ్బులు అడుగుతున్నాడు? మీరు ఏం వ్యాపారం చేస్తారు?
సార్ గతంలో నేను బీమా వ్యాపారం చేస్తూ ఉంటే సార్, ఇప్పుడు ఏమీ లేదు, అన్నీ కట్టేసుకున్నాము, ఏమి ఇబ్బంది లేదు, మేము ఎవ్వరం లేదు సార్. మేము నేను నా భార్య, మాకు తోడు మా అబ్బాయిని పెట్టుకున్నాను. మేము ఏదో మేము వ్యాపారం బండ్లోటి బాడుకు తిప్పుకుంటా మేము ఏదో చేసుకుంటున్నామే కానీ మేము ఎటువంటి పనులు ఇల్లీగల్ పనులు కూడా చేయము. ఆ విధంగా చేసిందంటే విజిలెన్స్ అధికారులు మా ఇంటికాటికి వీళ్ళందరూ తోలుకొని వచ్చినారు సార్. ఏ ఒక్కటి కూడా లేవు. కావాలంటే విజిలెన్స్ అధికారులు మీరే కూడా అడగండి. మేమైతే ఏం మా ఇంటికాడ కానీ ఏమీ లేదు సార్. ఏదో రెండు మూడు ఎనుగోట్లు పెట్టుకున్నాము, మేము ఏదో బతుకుంటున్నాం సార్.